భారతదేశం లోపల కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది. మొన్న ఢిల్లీ ఎన్నికలు ఇవాళ రిజల్ట్ రావటం జరిగింది, జీరో ఇవ్వటం జరిగింది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జీరో కాబోతున్నది. అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది, ప్రజలను మోసం చేసింది. కర్ణాటకలో అట్లనే ప్రజలకు హామీలు ఇచ్చి మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో మోసం చేసింది, ఇప్పుడు ప్రజలు చీకొట్టే పరిస్థితి వచ్చింది. అదే తీరుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా మోసం చేసి ఓట్లు వేసుకున్నారు, ఇప్పుడు చీకొట్టే పరిస్థితి వచ్చింది. రేపు లోకల్ బాడీ ఎన్నికల లోపల జీరో కాబోతున్నది. చాలా హామీలు ఇచ్చాం, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినాం. మీ ఎమ్మెల్యేలు నమ్మతలేరు, మీ కార్యకర్తలు నమ్మతలేరు, మీ కేంద్రంలో మీ రాహుల్ గాంధీ గారు కూడా నేను నమ్మతలేరు. నేను ఇప్పుడుగా చెప్పింది ఐదేళ్ల కిందనే రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పాను నేను. అన్ని బ్రోకర్ మాటలు మాట్లాడతాడు, సెటిల్మెంట్స్ అన్ని అబద్ధాలు చెప్తాడు. మీ